Please subscribe to our YouTube channel. Like and share this video.
మొత్తము బాలకాండలో రామాయణ ప్రారంభము మొదలుకొని నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తులు నలుగురు భార్యలు అయ్యేదాకా బాలకాండము సాగుతుంది. సీతాం రామాయ భద్రంతే ఊర్మిళాం లక్ష్మణాయతే. ఈ నలుగురు అంటే ఏమిటి? ధర్మార్థ కామ మోక్ష స్వరూపములుగా ఉన్నటువంటి నలుగురు. వీళ్ళు మామూలు సహోదరులు కాదు, వీరు మామూలు భార్యలు కాదు, కేవలము ధర్మపత్నులు కాదు. వీళ్ళు లోకమునకు ఆదర్శముగా నిలిచేటువంటి ధృవతారలు. ఈ నాలుగు జంటలు ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి స్వరూపాన్ని అందిస్తున్న వాళ్ళు. రాముని యొక్క ప్రతి కదలిక ఒక అద్భుతమే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. రామాయ, రాముడికి నమస్కారం, మామూలుగా ఉన్నాడు, నిర్వికార నిరంజన అన్నట్టు. రామభద్రాయ, భద్రమూర్తి ఆయన, సర్వమంగళోపేతుడు, సర్వ సామ్రాజ్య చక్రవర్తి రాముడు. రామభద్రాయ అన్నాడు. సింహాసనం మీద కూర్చుంటే సరిపోయిందా అండి? కూర్చుని పరిపాలన ఎట్లా చేశావు అనేది కదా నాయన ఉండేది రహస్యము. రామచంద్రాయ అన్నాడు. అంటే చంద్రుడు, చంద్రుడు ఎట్లా ఉంటాడు? వెన్నెల, చల్లని వెన్నెల. అందుకని రామచంద్రుడు అయ్యాడు పరిపాలనము చేత. ఎదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తిమే వ్యధ అన్నాడు ఉత్తరరామచరిత్రంలో. యదివా జానకీమపి అన్నాడు. ప్రాణాన్ సింహాసనము ప్రాణములు అన్నాడు. సింహాసనము లెక్కలేదు ఆయనకి, ప్రాణములు కూడా వదులుతానన్నాడు. ప్రాణముల కన్నా కష్టమైనది సీతాదేవి, ఆమెను వదలడు. యదివా జానకీమపి అన్నాడు. ఆ మాట కూడా అన్నాడు. అవసరమైతే జానకీదేవిని కూడా వదిలేస్తాను ప్రజారక్షణార్థం, ప్రజాక్షేమార్థం అన్నాడు. ఇవాళ పరిపాలకులు మొత్తం తిరగబడింది. ఆయన ఎవరినైనా వదిలేస్తాడండి, కుర్చీ మాత్రం వదలడండి. ఏం చెప్తుంటారు మనకు లోకంలో అన్నీ కూడా వాళ్ళ మీద ఛలోక్తులు వక్రోక్తులు చెప్తూ ఉంటారు ప్రపంచంలో. ఆయన ఏం నువ్వు ఏం కావాలని తీసుకోండి, ఆయన నెత్తి మీద పది కొట్టండి ఏమనుకోడు, కుర్చీలో మాత్రం లేవడండి ఆయన. అంతే, కుర్చీ అంటే ఏమి ప్రేమ, ఆ దానికోసము చెయ్యని అకృత్యములా, మాట్లాడని అబద్ధములా, ఇటువంటి లోకానికి కదా రాముడు కావాలి. ఎందుకు కావాలి రాముడు? ఈగ వీళ్ళ కోసం రాముడు కావాలి. ప్రతి కదలిక రాముడు రాముడు. రామచంద్రాయ వేధసే అన్నాడు, పరబ్రహ్మమయ్యా అన్నాడు. ఆయన ఇది అది అని ఏం చెప్తామయ్యా? అన్ని సర్వ ప్రాణిజాలమునందు, అక్కడ మనుష్యుల యందు కాదు, స్త్రీల యందు కాదు, రెండూ కానివారి యందు కాదు, క్రిమి కీటకాదుల యందు, సమస్త స్వరూపముల యందు ఆయన ఆత్మారాముడై వెలుగొందుతున్నాడు. వేధసే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ. అసలు వంశమునకు కీర్తి తెచ్చినవాడండి.
నాథాయ, అసలు నీకు నాకేమిటి, లోకానికంతా నాథుడే. ఇన్ని తెచ్చి ఎక్కడ ముడిపెట్టాడంటే సీతాయాపతయే నమః. ఆయన సీతాపతి అయ్యా. గొప్పతనమంతా ఎక్కడుందంటే ఆయన పరబ్రహ్మ కావటంలో లేదు, రామభద్రుడు కావటంలో లేదు, రామచంద్రుడు కావటంలో లేదు. అన్ని రూపాలు తీసుకొచ్చి అమ్మవారి కొంగుకు ముడి వేశారు. సీతాయాపతయే నమః. అది రామచంద్రుడు. అంటే గృహస్థాశ్రమ ధర్మములో భార్యకు అట్లా కట్టుబడి ఉన్నటువంటి పరమధర్మస్వరూపము. అంతే బాలకాండములో చివరికి వచ్చేటప్పటికి చెబుతాడు, ద్వి ద్విధా ద్విభాగ. రాముడు ఆమెను అంత హృదయంగమంగా ప్రేమిస్తాడట. ప్రియాతు సీతారామస్య దారాః పితృకృతాయితి. ఎందుకు విశ్వామిత్రుల వారు చూపించారు గురువు. చూపించిన తర్వాత తండ్రిని అడిగాడు, ఈమెను చేసుకోవచ్చా అంటే ఆయన అనుమతిచ్చాడు. ఎవరు? గురువుగారు అడిగారు, నాన్న నేను ప్రేమించాను నేను చేసుకుంటానని ఈయన అడగలేదు, గురువుగారు అడిగారు. ఇట్లా ఇలా జరిగినది ధనుర్భంగము, ఇది ఇలా జరుగుతున్నది, మీ అంగీకారం ఏమన్నాడు. తథాస్తు అన్నాడు. ఆయన మహానుభావుడు, ఆయనకి ఇవన్నీ తెలుసు దశరథుడు కాబట్టి సరే అన్నాడు. అన్న తర్వాత ఇలా వీళ్ళందరూ ఒప్పుకున్నారని రాముడికి సీత ఇష్టమట. గుణాత్ రూపగుణాచ్చ, ఎంత బాగా ఎంత గొప్పగా చెప్పాడు వాల్మీకి, బాలకాండం చివరిలో చెప్తాడు. గుణాత్ రూపగుణాత్ దారా పితృకృత ఇతి, ఈమె తండ్రి చేత గురువు చేత అంగీకరింపబడిన సంబంధమని సీత మీద ప్రేమట రాముడికి. దాని మీద ఏమైంది? తతో ప్రీతిర్వ్యవర్ధత, ఇంకా ప్రేమ పెరిగింది. ఎందుకు? గుణాత్, ఆమె గుణముల వలన, రూపగుణాత్ పరమ సౌందర్య రాశి కావటము వలన. ముందు పెద్దలు ఒప్పుకున్నారని, వాళ్ళు కూర్చిన సంబంధమని, తర్వాత గుణ ఆమె గుణగరిష్టయని, రూపగుణాత్ తర్వాత రూప సౌందర్య లావణ్యవతి అని అని ఇలా చెప్పాడు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. మహాతల్లికి అర్థం కాలేదు. ఆమె ఏదో విషవృక్షం రాస్తూ దారాహ పితృకృతాయితి అని అంటే, దారాహ అంటే భార్యలు చాలామంది ఉన్నారు రాముడికి అని రాసింది ఆమె. దారాహ అంటే సంస్కృతం చదువుకోవాలి, అందుకే దారాహ దారాస్త్రి పుంభూముని అన్నాడు. దారాహ పుం భూముని శబ్దము నిపాతము చెయ్యబడినది. దారాహ శబ్దము భార్య అని చెప్తే భార్య భార్యే భార్యాహ, భార్య ఒకటి, ఇద్దరు భార్యలు భార్యే భార్యాహ అనేక మంది భార్యలు అంటే ఇలా ఉంటుంది శబ్దము. కానీ దారాహ శబ్దం అన్నది పుంలింగము, నిత్య బహువచనాంతము అన్నాడు.
ఇది వ్యాకరణము. ఇది తెలిస్తేనే రామాయణం అర్థమవుతుంది. దారాహ అంటే భార్యలు చాలామంది ఉన్నారండి అని రాయాల్సి వస్తుంది అజ్ఞాన వశము చేత. అందుకని అలా కాదు, దారాహ అంటే భార్య అనే అర్థమే. పుంలింగం ఇచ్చాడు. మామూలుగా స్త్రీలందరికీ సమానత్వం అంటుంటారు. వాల్మీకి ఎప్పుడో చెప్పాడు, నీకన్నా ఒక ఆకు ఎక్కువరా అన్నాడు ఆయన. దారాహ అన్నాడు, బహువచనం ఇచ్చాడు, పుంలింగం ఇచ్చాడు శబ్దానికి. అందువల్ల ఇంతకన్నా గొప్పది అన్నాడు. దారాహ పితృకృత ఇతి, పెద్దలు ఏర్పరిచిన సంబంధము అని. ప్రియాతు సీతారామస్య, ఆమె ప్రియ భార్య అయినది.
Please subscribe to our YouTube channel. Like and share this video.